హాయ్, హలో, నమస్తే. Chanti aunty వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మన ఇంట్లో టెంకల పప్పు, వేసవిలో చలవ చేసే చల్ల చల్లగా కూల్ కూల్గా ఉండే టెంకల పప్పు, మామిడి టెంకల పప్పు అండి. పెసరపప్పు కడిగేసుకున్నాను. దాంట్లో ఒక్క పచ్చిమిరపకాయ తుంచుకుని వేసుకున్నాను, కరివేపాకు వేసుకున్నాను, సరిపడా ఉప్పు వేసుకున్నాను. మీకు పులుపుకి సరిపడా మామిడికాయ ముక్కలు వేసుకోండి. నేనైతే ఒక మూడు టెంకలు వేసుకున్నాను, మూడు కొంచెం మామిడికాయ ముక్కలు కూడా వేసుకున్నాను. వేసుకుని సరిపడా నీళ్లు పోసుకుని ములిగేంత వరకు నీళ్లు పోసుకుని ఇలా కుక్కర్ మూత పెట్టేసుకుని స్టవ్ మీద పెట్టేసుకోండి. ఇదిగోండి, స్టవ్కి నేను ఆభరణాలు కొన్నాను అనమాట, నెక్లెస్లు కొన్నాను, చూసారా? ఇదిగో చూపిస్తున్నాను. ఇది కదిలిపోకుండా ఉంటుందన్నమాట, స్టవ్ ప్రొటెక్టర్ అనమాట. ఇవి గిన్నెలు పెట్టినప్పుడు కదిలిపోకుండా ఉంటుంది. అది వరకు నాకు ఒక ప్రమాదం జరిగింది, త్రుటిలో తప్పిందనమాట ఆ ప్రమాదం. అదేంటంటే పక్కన నేను ఇదిగోండి ఈ ప్యాన్లోనే నేను కొద్దిగా చిన్నగానే వేయించుకుందాం కదా అని చెప్పి వడియాలు వేయిస్తున్నాను. వడియాలు వేయించేటప్పుడు ఆయిల్ వేడివేడిగా ఉంది కదా, చేయి తగిలింది, జస్ట్ తగిలి తగిలి తగలడంతో ఆయిల్ అంతా కింద పడిపోయింది మొత్తం అంతాను. జస్ట్ ఒక చిన్న ఒక సెకండ్లో తప్పింది అనమాట. నా మీద పడిపోయేది, నా మీద పడినా ఒక స్టవ్ మీద పడిపోయినా బగ్గుని మంట వచ్చేస్తే ఏమైపోయేదో ఊహించుకుంటేనే అసలు నాకు మతిపోయినట్లు అయిపోయిందండి. రెండు రోజులు నేను అసలు తేరుకోలేదు ఆ షాక్లో నుంచి. చాలా ప్రమాదం తప్పింది. అందుకోసం అని చెప్పి అవి ప్రొటెక్టర్లు తీసుకున్నానమాట. ఇప్పుడు బాగుంది, కదిలిపోకుండా ఉంది. పప్పు అయితే అయిపోయిందండి. ఒక రో టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకున్నాను. చల్లగా అయ్యింది. కూలింగ్ అయిన తర్వాత ఇదిగోండి పప్పుని ఇలా కదుపుకుంటున్నాను. గట్టిగా ఉంది కదా, కొంచెం నీళ్ళే పోసుకుని పెట్టుకున్నాను. ఎక్కువ నీళ్ళు పోసేస్తే ఆ స్టవ్ మొత్తం కుక్కర్లోంచి మొత్తం అంతా బయటకు వచ్చేస్తుంది అది. అందుకని తక్కువ నీళ్ళే పోసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం నేను పల్చగా చేసుకుంటున్నాను, ఇంత గట్టిగా నాకు వద్దు అనిపించింది. దీన్ని మళ్ళీ ఆ స్టవ్ మీద పెట్టుకుని ఒకసారి స్టవ్ వెలిగించుకుని కావాల్సిన నీళ్ళు పోసుకుంటున్నాను. నాకు ఎంత పల్చగా కావాలో అంత చూసుకుని నీళ్లు పోసుకుంటున్నాను అనమాట. ఈ పక్కనైతే నేను పోపు అయితే పెట్టేసుకున్నాను కదా, చూసారు కదా. ఆ చిన్న ప్యాన్లో కొద్దిగా ఆవు నెయ్యి వేసుకుని ఆవాలు, మెంతులు, జీలకర్ర, కరివేపాకు వేయించేసుకున్నాను. అవన్నీ వేగిన తర్వాత కాస్త వెల్లుల్లి రెక్కలు కచ్చపచ్చగా దంచేసేసుకుని వేసుకున్నాను అనమాట. లాస్ట్లో వేసుకున్నాను. వేసుకుని ఆ పోపును కూడా ఇందులో వేసేస్తున్నానండి. వెల్లుల్లిపాయలు తినని వాళ్ళు అది స్కిప్ చేసేసుకోండి. ఆ పోపు అంతా వేగిన తర్వాత ఇంగువ వేసుకోండి, సూపర్గా ఉంటుందండి. అసలు ఇంగువ వేసుకుంటే అద్భుత అనమాట, చాలా చాలా బాగుంటుంది. అసలు ఈ పెసరపప్పుకి ఇంగువ వేసుకుంటేనే టేస్ట్ అండి, అదిరిపోతుంది. నేను ఎప్పుడూ ఇంగువ వేస్తాను. నేను వేసే ఇప్పుడు కారం ఒకటి వేస్తాను లాస్ట్లో, దాంట్లో కొద్దిగా ఇంగువ ఉంటుంది. అందుకని ఈసారి నేను వెల్లుల్లి రెక్కలు వేసుకున్నాను అనమాట. కానీ ఎండాకాలం ఈ పెసరపప్పే ఎక్కువ వాడితే ఒంటికి చలవ చేస్తుందండి, చాలా చల్లగా ఉంటుంది. చాలా ఎండలు ఉంటున్నాయి కదా, దానికి ఈ పెసరపప్పే కరెక్ట్ అనమాట. కందిపప్పు తక్కువ వాడుకుని పెసరపప్పు ఎక్కువ వాడితే బాగుంటుంది. కొంచెం పప్పును తీసేసానండి, విడిగాను. పిల్లలు కారం తినలేరు కాబట్టి పాపాయి కోసం అని చెప్పి ఇలా తీసేసాను. ఆ టెంకలన్నీ తీసి ఇందులో వేసేసాను అనమాట. టెంకలు మాకు కూడా చాలా ఇష్టం, పెరుగన్నంలో ఊచుకు తింటే సూపర్గా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మన పప్పులో కొద్దిగా కారం వేసుకుందామండి. ఇది ఆవాలు, మెంతులు, ఇంగువ, ఎండుమిరపకాయలు వేసి వేయించేసి కొద్దిగా ఆయిల్ తోటి, ఒక చుక్క ఆయిల్ తోటి వేసి వేయించుకుని పొడి చేసి పెట్టుకుంటాను. ఆ పొడిని దీంట్లో వేసాను. ఈ కారం చాలా కారంగా ఉందండి, అందుకని కొద్దిగానే వేసాను అనమాట. ఇది సరిపోతుంది, మేము ఎక్కువ కారాలు తినాం కాబట్టి ఈ కారం సరిపోతుంది. మీరు మీరు ఇష్టానికి బట్టి చూసుకుని వేసుకోండి, ఎంత కావాలనేది వేసుకోండి. నేనైతే విధానం చూపిస్తున్నాను. అయితే దీంట్లో ఉప్పు కూడా వేసేసుకుని పెట్టేసుకున్నానండి నేను. అది చెప్పానో లేదో నాకు గుర్తులేదు. పప్పుతో పాటే ఉప్పు కూడా వేసేసుకున్నాను. అది చెక్ చేసుకోండి, ఎలా ఉంది అనేది మీరు చెక్ చేసుకోండి. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Chanti aunty వ్లాగ్స్ని సపోర్ట్ చేయండి.